పర్మిషన్ ఇవ్వలేదు. మొత్తం 5 మినహా మొత్తం చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చినవే. ఈ డిస్టిలరీలో తయారు చేస్తారా, వేరే చోట తయారు చేస్తారా? ఈ డిస్టిలరీలో తయారు చేసేటప్పుడు నాణ్యమైన మా ఇంతకన్నా బెటర్ మందు ఎలా వస్తుంది? అదే డిస్టిలరీ కదా. ఆ డిస్టిలరీలోనే తయారు చేసే మందు ఏమి లేదు, మీరు స్లిప్పులు అంటించి ఈ రకంగా చేసేటటువంటి ప్రయత్నం మా మీద బురదజల్లే కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఇది ఒక సరైనటువంటి విధానం కాదు అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మొత్తంగా ఈ కొత్తగా తీసుకొచ్చేటటువంటి పాలసీ స్కాములకు ఆస్కారం ఇచ్చే పాలసీ. అసలు స్కామ్ చేయటం కోసమే మీరు ఈ పాలసీని తీసుకొచ్చారు. మీ కార్యకర్తలకి, మీ నాయకులకి సిండికేట్లు చేసి మద్యాన్ని అమ్ముకొని వ్యాపారం చేసుకొని డబ్బులు సంపాదించుకోవాలి అన్యాయంగా అనేటువంటి ఒకే ఒక్క దురుద్దేశంతో ఇవాళ ఈ నూతనమైనటువంటి పాలసీని మీరు తీసుకొచ్చారు. ప్రభుత్వమే ఇటువరకు అమ్మేది, ప్రభుత్వమే అమ్మినప్పుడు ఇంకా ఎక్కడ మిస్చీఫ్ దాటడానికి అవకాశం లేదు. ఇవాళ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి మీరు చేస్తున్నారంటే ఇది స్కామ్కు దోహం చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకపోతే నిన్న క్యాబినెట్లోనే చాలా సుదీర్ఘమైన చర్చ జరిగినట్టుగా ఆ పత్రికల్లో వచ్చాయి. ముఖ్యంగా వారి ప్రియమైన పత్రిక ఈనాడులో జగన్ భార్య చైర్మన్గా ఉన్న సాక్షి పత్రికకు దోచిపెట్టారు. ప్రభుత్వ సొమ్మంతా కూడా సాక్షి పత్రిక దోచిపెట్టారట. ఆ సాక్షి పత్రిక జగన్ భార్య చైర్మన్గా ఉన్నారట. సరే, మరి వాళ్ళకి తెలిసిందో తెలియకో మరి ఆమెమి చైర్మన్ కూడా కాదు, ఈవెన్ డైరెక్టర్ కూడా కాదు. Board will do all the functions in the Sakshi. Sakshi అనే పత్రిక నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సాక్షి పత్రికను తీసుకురావాలని తాపత్రయపడి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఎందుకు తీసుకొచ్చాడు సాక్షి పత్రికని? చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉన్నటువంటి అన్ని పత్రికలు, ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి వారి గుప్పెట్లో పెట్టుకొని రోజు కథ రాసి ప్రజల ముందుకు పంపేటటువంటి ప్రయత్నం చేసి విష ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకొని ఆ రోజు గుర్తుండే ఉంటుంది రాజశేఖర రెడ్డి గారు, దివంగత రాజశేఖర రెడ్డి గారు ఆ రెండు పత్రికలు అని చెప్పేవాడు. ఆ రెండు పత్రికల వాయిస్ వేరే రకంగా పోతుంది కాబట్టి నిష్పక్షపాతమైనటువంటి వాయిస్ వెళ్ళాలని సాక్షి పత్రికను తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు దివంగత రాజశేఖర రెడ్డి గారు. నేను మనవి చేస్తున్నా, సాక్షి పుట్టుకతోనే దాన్ని చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు మీరు, చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు గారు. ఎందుకంటే ఇలాంటి పత్రిక ఉండేటటువంటి నాటకాలు రాసేటటువంటి కథనాలు ప్రజలు నమ్మరు కాబట్టి ఈ సాక్షి పత్రిక మీద విషం కక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కొత్త ఏం కాదు, ఇవాళ కాదు, డే వన్ నుంచి మీరు అదే కార్యక్రమం చేస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, అంటే సాక్షి పత్రికకు జగన్ గారి భార్య చైర్మన్గా ఉన్నారని నేను మనవి చేస్తున్నా. జగన్ గారి భార్య శ్రీమతి భారతి గారు ఆమె మీద అక్కస్సు ఎంత కావాలో అంత కక్కుతా ఉన్నారు. ముఖ్యంగా లోకేష్ గారి నాయకత్వంలో విష ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు కార్యక్రమంగా. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి భారతమ్మ గారి మీద మీరు పదే పదే దుష్ప్రచారాలు చేస్తే దానికి మూల్యం చెల్లించక తప్పదు, గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సాక్షి మీద విష ప్రచారం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద విష ప్రచారం చేస్తారు. చూస్తూ కలకాలం ఊరుకోమనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నేను ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. అసలు నేను అడుగుతా ఉన్నా, ఏందబ్బా ఏమి సాక్షి పత్రిక మేము దోచిపెట్టామని చెప్పమని అడుగుతా ఉన్నా. దీనిలో ఇవన్నీ లెక్కలు చాలా క్లియర్గా ఉంటాయి. సాక్షి పత్రికలు కానీ, లేకపోతే ఈనాడుకి ఇచ్చినవి కానీ, లేకపోతే ఆంధ్రజ్యోతికి ఇచ్చినవి కానీ, తెలుగుదేశం ప్రభుత్వంలో మీరే రకంగా ఇచ్చారు, మేమే రకంగా ఇచ్చాము.